సో ఇక్కడ క్యాట్ క్యాట్ విలేజ్ అని మా హోటల్ దగ్గర నుంచి 4 కిలోమీటర్లు ఉంది. సో ఇక్కడికి వచ్చామన్నమాట. క్యాట్ క్యాట్ విలేజ్ ఏంటంటే పాతకాలం వాళ్ళు వీళ్ళంతా, అంటే ఎలా Vietnam లో ఎలా పాతగా ఉన్నారో అలాగే. అందుకే ఇక్కడికి వచ్చేసరికి ఇక్కడే క్యాట్ క్యాట్ విలేజ్లోనే కుక్కని తింటున్నారు కాల్చుకొని. సో ఇప్పుడు మనం ఇక్కడ వాటర్ ఫాల్ ఉంది, ఇక్కడ నుంచి 40 మీటర్స్ డౌన్ నడుచుకుంటూ వెళ్తే వాటర్ ఫాల్ ఉంది, అది చూడ్డానికి వెళ్తున్నాము. ఎలా ఉందో నేను మీకు చూపిస్తాను. బట్ నన్ను మనసు కలిచివేసిన విషయం ఏంటంటే ఊరు చాలా అద్భుతంగా ఉంది. ఆ విషయం నాకు బాగా నచ్చింది. ఊరు అదిరిపోయింది. Sapa village next level, excellent చూడ్డానికి. చాలా కూల్గా, క్లైమేట్ చాలా అద్భుతంగా ఉంది. కానీ వీళ్ళు ఎప్పుడైతే దారిలో కుక్కని కాలుస్తుందో చూసామో ఇంకా అప్పటి నుంచి నాకు మైండ్ మింగింది. ఓకే, వీళ్ళ అలవాటు అది, వాళ్ళు తింటారేమో, బట్ మనకు ఫస్ట్ టైం కదా, అది అంత మనం తీసుకోలేకపోతున్నాం. ఇది చూడండి ఎలా ఉందో, ఈ డౌన్ మొత్తం దిగేసి ఇప్పుడు లోపలికి వెళ్ళాలి. అక్కడ వాటర్ ఫాల్ ఉంటుంది, 40 మీటర్సే అంట. ఇవన్నీ నీట్గా షాపులు, ఈ ఇరకటం అంటే మెట్లలాగా ఇరకటంలో ఉంది. ఇందులో నుంచి నడుచుకుంటూ వెళ్తే అక్కడ వాటర్ ఫాల్ ఉంటుంది, మనం వాటర్ ఫాల్ చూద్దాము. వాటర్ ఫాల్ కోసం ఎంత దూరం వచ్చామో అదేవిధంగా ఈ క్యాట్ క్యాట్ విలేజ్ అనేది కూడా చాలా స్పెషల్. పాతకాలంలో గతంలో వీళ్ళు ఎలా ఉండేది, వీళ్ళ బట్టలు ఎలా ఉండేవి, వీళ్ళు ఎలా తినేవాళ్ళు, ఏం తిండి తినేవాళ్ళు అనేది ఇక్కడంతా. అందుకనే మనము చూడకుండా ఇవి చూడాల్సి వస్తుంది, కొత్త కొత్తగా తెలుసుకోవాల్సి వస్తుంది. ఒక ఫ్రెండ్లీ సజెషన్ ఇస్తాను మీకు, if possible దగ్గర పెట్టుకోండి, మైండ్లో పెట్టుకోండి. ట్రావెలింగ్ చాలా ఇంపార్టెంట్. ట్రావెలింగ్ వల్ల మనకు కొత్త ఫ్రెండ్స్ వస్తారు, చాలామంది కొత్త ఫ్రెండ్స్ మనకు పరిచయం అవుతారు. నాకు ఈ Vietnam లో ఒక 4-5 మంది ఫ్రెండ్స్ అయ్యారు. నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడలేదు, వాళ్ళే నా దగ్గరికి వచ్చి మాట్లాడి మనం అక్కడ కలిసాం, మనం ఇక్కడ కలిసాం. ఫస్ట్ టైం హాయ్ చెప్పామనుకో, సెకండ్ టైం కొద్దిగా క్లోజ్గా హాయ్ చెప్తారు, థర్డ్ టైం ఇంకా క్లోజ్గా మాట్లాడతారు. దీనివల్ల మనకు రూపాయి ఖర్చు లేదు. కొత్త కొత్త ఫ్రెండ్స్ వస్తారు, కొత్త కొత్త ఊర్లు చూస్తాం, కొత్త కొత్త ఫుడ్ చూస్తాం, అంటే వీళ్ళు ఏం తింటారు, కొత్త కొత్త బట్టలు వీళ్ళు ఏం వేసుకుంటారు, కొత్త కొత్త మాటలు, కొత్త కొత్త ట్రెడిషన్, ఇవన్నీ మనం చూసినప్పుడు ఏంటంటే మనకి ఏమనిపిస్తుంది అంటే, ఫస్ట్ నేను నేర్చుకుంది ఏంటంటే మన భారతదేశం యొక్క ప్రాముఖ్యత ఏంటి, అమ్మ చేతి వంట మనకి ఎప్పుడూ ఆ వాల్యూ తెలుస్తుంది అంటే అమ్మ నాన్నలకి మనం దూరంగా ఉండి కష్టపడ్డప్పుడు, జాబ్ చేస్తున్నప్పుడు, హాస్టల్స్లో ఉన్నప్పుడు వాళ్ళ వంట, ఆ వంట ఫీల్ తెలుస్తుంది మనకు. ఇట్లా మన ఇండియా వాల్యూ ఎప్పుడు తెలుస్తుంది తెలుసా మనకి? ఇలాంటి దేశాలకు వచ్చినప్పుడే తెలుస్తుంది. ఫుడ్ మనకు లేనప్పుడే తెలుస్తుంది, ఆ కల్చర్ మనం మిస్ అయినప్పుడే తెలుస్తుంది. ఎంతైనా మన ఇండియా అద్భుతం అనే విషయం నాకు ఎప్పుడు డే వన్లో ఎప్పుడైతే నేను ఇంటర్నేషనల్ బ్యాంకాక్ వెళ్ళానో అప్పుడే అర్థమైంది. మంటలో కబాబ్స్ చేయడం, కోడిని కాల్చడం, తందూరి చేయడం చూశారు. బట్ మంట ద్వారా ఇసుకని వేడి చేసి దాని త్రూ కోడిని కాల్చడం ఎప్పుడైనా చూసారా? నేను కూడా ఫస్ట్ టైమే చూస్తున్నాను. ఇసుకలో కోడిని కాలుస్తున్నారు, ఆ ఇసుక కాలిపోతూ ఉంటుంది. అంటే మంటలో ఫస్ట్ ఆ ఇసుకని మండిస్తారు, బాగా వేడి అయిపోయిన తర్వాత దానిలో కాలుస్తారు.
వ్యూ చూడండి ఎంత బాగుందో. ఇక్కడ నుంచి వాటర్ ఫాల్ ఉంది అక్కడ. ఇక్కడ వాటర్ ఫాల్ సౌండ్ వినపడుతున్నట్టుగా ఉంది మీకు ఆల్రెడీ. అక్కడ వాటర్ ఫాల్ ఉంది, అక్కడికి వెళ్దాం మనం ఇప్పుడు. సాపా విలేజ్లో క్యాట్ క్యాట్ విలేజ్ ఇది. ఇక్కడ వ్యూ చూడండి వాటర్ ఫాల్ది. సాపా విలేజ్ ఒక అద్భుతము, క్యాట్ క్యాట్ విలేజ్ ఇంకో అద్భుతము. ఇసుకలో కాలుస్తున్నారు వాటిని, ఫస్ట్ టైం చూస్తున్నాను. ఇందాక చెప్పినట్టు ఇక్కడ బాతు ఉంది, కోడి ఉంది, పంది కూడా ఉంది. ఈ డ్రెస్ ఇక్కడ ట్రెడిషన్ అనమాట, లోకల్ డ్రెస్ ఇది, లోకల్ వాళ్ళ కల్చర్ ఇది. సో వీళ్ళు వేసుకొని ఫొటోస్ దిగుతున్నారు. ఇది చూడండి ఈ అమ్మాయి ఎంత బాగుందో. ఇవన్నీ వేసుకొని వీళ్ళు ఫొటోస్ దిగుతున్నారు. ఇవి రెంటల్కి ఇస్తారు మనకి ఇక్కడ, రెంట్కి తీసుకొని దిగడమే. అబ్బాయిలకు లేదనుకుంటా, ఓన్లీ అమ్మాయిలే మరి అందంగా తయారయ్యారు, చాలా అందంగా తయారయ్యారు. ఇవన్నీ డ్రెస్సులు రెంట్కి ఇస్తారు. ఇది Vietnam ఫ్లాగ్ మీ అందరికీ తెలుసు. ఇది బ్రిడ్జి చూడండి, వుడ్డుతో చేసిన బ్రిడ్జ్. ఇది వాటర్ ఫాల్ దగ్గర బ్రిడ్జ్ అన్నమాట. వాటర్ ఫాల్ పైన బ్రిడ్జి కట్టారు. ఇది వాటర్ ఫాల్, దీనిపైన బ్రిడ్జ్. ఇది చాలా బాగుంది. చాలా మంది ఇక్కడ ఫొటోస్ దిగుతున్నారు, చూడడానికి చాలా బాగుంది లొకేషన్ ఇది. వాటర్ ఫాల్ చూడండి. Thank you. వంతెన ఊగుతుంది. ఇల్లు చూడండి, ఆ కింద సెల్లార్లా ఉంది, సెల్లార్ ఇల్లు. అంతా చెక్కతోనే కట్టారు, అన్ని చెక్కలతోనే కట్టారు ఇక్కడ. Vietnam లో నేను చూసిన అద్భుతాల్లో ఇది ఇంకో అద్భుతం, చాలా అందమైన అద్భుతం. వంతెన చూడండి ఊగుతుంది, వంతెన డ్యాన్స్ చేస్తుంది. ఇదిగోండి వంతెన ఊగుతుంది, భయం అవుతుంది నాకు. చాలా బాగుంది చూడండి. వీళ్ళు ఇక్కడ డ్రెస్సులు రెంట్కి ఇస్తున్నారు, ఇక్కడ తీసుకొని ఫొటోస్ దిగడమే. ఇక్కడ లోకల్ బామ్మలు వీళ్ళు ఉన్నారు, వీళ్ళతో కూడా మనం ఫోటో దిగుదాం. ఇది చూడండి పైన లవ్ సింబల్ వేశారు. సో చలి బాగుండడం వల్ల నేను ఈ క్యాప్ తీయలేకపోతున్నాను, తీస్తే చలి రిగేసేస్తుంది. ఈ లొకేషన్ ఏదైతే ఉందో అదిరిపోయింది. ఇప్పటి వరకు ఈ పొగ అంతా లేదు, ఈ మంచు ఇదేమంటారు ఈ ఫాగ్ అంతా లేదు, ఇప్పుడు వచ్చేసింది సడన్గా. అందుకే లొకేషన్స్ చూడలేము అంత ఇదిగా, అంటే చూపించడానికి రాదు. ఇంకా ఏముంది అంతా కమ్మేస్తే వైట్ పావురాలు, అక్కడ ఇట్లా రౌండ్గా తిరిగే చక్రాలు అంతా సినిమా లెవెల్లో ఒక సెట్లా ఉంది. As it is cinema level. చాలా బాగుంది చూడ్డానికి, నాకు చాలా బాగా నచ్చింది విలేజ్. ఇక్కడ ఏదో ట్రెడిషనల్ ఫుడ్ వండుతున్నారు, అది మేము చూద్దామని ఇంత దూరం వచ్చాను. ఇక్కడ చూడండి అమ్మాయిలు ఎంత బాగా దిగుతున్నారో చక్కగా. మొక్కజొన్న పొత్తులు ఉంటాయి కదా, ఈ మొక్కజొన్న పొత్తులు విత్తనాలు తీసి అందులో వేసి మన సైడు రుబ్బుతారు కదా, రుబ్బురోళ్ళు వేసి రుబ్బినట్టు రుబ్బి ఆ పిండితోటి ఇక్కడ ఫుడ్ తింటున్నారు. ఎక్కువ కార్న్ పౌడర్ తోటి ఫుడ్ ఐటమ్స్ రెడీ చేసుకుంటున్నారు ఇక్కడ. సో దాన్ని ఎట్లా రుబ్బుతున్నారు అనేది ఆ గతంలో వాళ్ళు మిక్సీలు గ్రైండర్లు లేవు కాబట్టి ఇలాగే యూస్ చేస్తున్నారు. వాళ్ళు ఇప్పుడు కూడా ఇదే యూస్ చేస్తున్నారు, రుబ్బురోలే యూస్ చేస్తున్నారు. అందులో మొత్తం పౌడర్ చేసి దాని నుంచి వచ్చిన పిండిని దాంతో వీళ్ళు ఇంకేమేమో రకరకాల ఫుడ్ ఐటమ్స్ తయారు చేసుకుంటున్నారు. చాలా బాగుంది, అది మంచి హెల్తీ కూడా. మొత్తం ఒక మంచి లొకేషన్, అద్రిపోయే location, beautiful location. Ramoji film city సెట్లా ఉంది సేమ్.
ఇక్కడంతా వీళ్ళు ఏదో తింటున్నారు, ఏం తింటున్నారో చూద్దాము. రైస్ రైస్, రకరకాల రంగుల rice, yellow rice, orange colour rice, ఇది పర్పుల్ కలర్ రైస్, ఇవన్నీ కలిపి వీళ్ళు ఇక్కడ ఇస్తారు. ఇదేదో ఇడ్లీలా ఉంది. Free food, free food. So వీళ్ళు నాకు ఫ్రీగా రైస్ ఇచ్చారు. ఇది టేస్ట్ కంట yellow rice, purple rice, orange colour rice. ఇది ఇడ్లీలా ఉంది, ఇది ఇచ్చారు. లైట్గా కొబ్బరి పొడి, పప్పుల పొడి చల్లి ఇచ్చారు. ఇదేమో మొక్కజొన్న పొత్తులతో చేసిన వైన్ అంట, ఇది కూడా టేస్టింగ్ ఇచ్చారు. ఇవి మొత్తం తిని చెప్తాను ఎలా ఉందో. పర్పుల్ రైస్ బాగుంది, బాగుంది. ఎల్లో రైస్ బాగున్నారు కదా క్యూట్గా. ఇంకో ప్లేట్ తింటే కడుపు నిండిపోద్ది. కార్న్ వైన్ తాగి చూద్దాము ఎలా ఉందో, టేస్ట్ చెప్తాను. కార్న్ వైన్ అంటే ఇది కొంచెం ఇచ్చాడు. కలువ, అబ్బో ఘాటుగా ఉందండి స్మెల్. అబ్బో ఇది కళ్ళు వాసన వస్తుంది. కళ్ళు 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 సమ్ బీర్లా ఉంది, మన కేఫ్ బీర్లా స్మెల్ వస్తుంది. కళ్ళు కళ్ళు బాగా కళ్ళులా స్మెల్ వస్తుంది. ఆగు బాబోయ్, మన వల్ల కాదు బాబోయ్, చాలా ఘాటు ఉంది, అది విషం తాగినట్టుంది. ఇక్కడ లోకల్స్ వాళ్ళ వర్క్ ఇది, అంటే బట్టల మీద ఎంబ్రాయిడింగ్ వేస్తున్నారు, ఏమో కుడుతున్నారు. వాళ్ళు హాయ్ చెప్తున్నారు చూడండి, హాయ్ చెప్పండి పాప. హాయ్. లోకల్ వాళ్ళు కుడుతున్నారు, అంటే మన సైడ్ ఎంబ్రాయిడింగ్ కుట్టినాడు వీడు. ఇందాక నుంచి ఇక్కడిక్కడే తిరుగుతున్నాడు, మరి ఎందుకు తిరుగుతున్నాడు? ఇది వీడు నడుస్తున్నారు చూసారా, ఇలాంటి నడక నేను ఆఫ్రికా సిటిజన్ వాళ్ళు కొంతమంది ట్రైబ్స్ ఇలాగే నడిచేవాళ్ళు, ఎట్లా కర్రలు పట్టుకొని నడిచేవాళ్ళు, వాళ్ళలా నడుస్తున్నాడు వీడు. మరి వాళ్ళని చూసి కాపీ కొట్టాడేమో. సో ఈ విలేజ్, ఈ కల్చరు, ఈ కుక్కను తినడము, ఈ స్టిక్కీ రైసు, ఈ వైను, ఈ ఓవరాల్ విలేజ్ ఎలా ఉందో మీరు నాకు చెప్పాలి. ఇప్పుడు నేను గుర్రం మీద ఎక్కిన ఒక యువరాణిని, అంటే లైక్ ఎలా అంటే మీకు ఎలా చెప్పాలి, స్వర్గలోకంలో నుంచి రెక్కల గుర్రం వేసుకొని చిన్నప్పుడు కథలు చదువుతాం కదా, ఒక యువరాణి మన కోసం వస్తుందని, నా కోసం కూడా ఒక యువరాణి వచ్చింది. నేను ఎప్పుడు మీకు చూపిస్తాను, కాకపోతే గుర్రానికి రెక్కలు లేవు. సో చూడండి, నా కోసం కూడా యువరాణి గుర్రం మీద ఆకాశంలోంచి దిగొచ్చింది, స్వర్గలోకంలో నుంచి. చాలా బాగుంది కదా.
పైన ఫాగ్ చూడండి ఎట్లా పట్టేసిందో. ఇది యాక్చువల్లీ ఈ క్యాట్ క్యాట్ విలేజ్ ఏదైతే ఉన్న ఈ ప్లేస్ ఉందో, ఈ ప్లేస్ చాలా డౌన్. అంటే కొండపై నుంచి మనం ఆ కొండపై నుంచి కిందికి వచ్చాం, చాలా కిందికి వచ్చాం. ఆ కొండపైన కాదు, ఇంకా పైనే మనం కిందికి వచ్చేసాము. కిందికే ఇంత మబ్బుగా ఉందంటే ఇంకా పైన ఇంకెంత ఉంటుందో ఆలోచించండి మీరు. ఇక్కడ లోకలోళ్ళు వాళ్ళ చేతులతో చేసిన వస్తువులు ఇవి, బొమ్మలు, బట్టలు. నేను నా మైకులో ఛార్జింగ్ లేదు, స్విచ్ ఆఫ్ అయిపోయింది, అందుకే గట్టి గట్టిగా అరవాల్సి వస్తుంది. గట్టి గట్టిగా అరుస్తుంటే జనాలంతా నన్ను పిచ్చోళ్ళ చూస్తున్నారు. చూడండి, వాళ్ళ చేతులతో నేసినవి ఇవన్నీ, అంటే కుట్టినవి స్వతహా వాళ్ళ చేతులతో హ్యాండ్ మేడ్ అన్ని చాలా బాగున్నాయి కదా. వీళ్ళు డ్రీమ్ లైఫ్ లీడ్ చేస్తున్నారు నన్ను అడిగితే. వీళ్ళకు బట్టలు కావాల్సి ఉంటే వీళ్ళే చేత్తో కుట్టుకుంటున్నారు, వీళ్ళకు తినడానికి ఫుడ్ కావాల్సి ఉంటే వీళ్ళే చేత్తో పండించుకుంటున్నారు, వీళ్ళకి స్కూల్ కావాలంటే ఇక్కడే స్కూళ్ళు, అక్కడే వాళ్ళు వాళ్ళే పాఠాలు చెప్పుకుంటున్నారు, వాళ్ళు వాళ్ళే వచ్చిన దానిలో చేసుకుంటున్నారు. ఇది లైఫ్ అంటే. చాలా బాగా బతుకుతున్నారు, హ్యాపీగా బతుకుతున్నారు, ఏ ప్రాబ్లమ్స్ లేకుండా. ప్రాబ్లమ్స్ ఉండొచ్చు మేబీ, బట్ చాలా హ్యాపీగా బతుకుతున్నారు. నాకు ఎప్పటి నుంచో ఇలా బతకాలని ఉంది. వీళ్ళు మందు తాగాలనుకుంటే వీళ్ళే మందు తయారు చేసుకుంటున్నారు. అసలు వీళ్ళకి ఇంకేం బాధలు ఉన్నాయి నన్ను అడిగితే? మనలాగా సినిమాలు లేవు, షికార్లు లేవు, మాల్స్ లేవు, ఫ్యాన్స్ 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 కొట్టుకొని చావడం లేదు ట్విట్టర్లో, ఇవేవీ లేవు. హ్యాపీగా లైఫ్ని లీడ్ చేస్తున్నారు. మంచి వాతావరణము, మంచి లొకేషన్స్, ఉన్న దానిలో నీట్గా మంచిగా లొకేషన్స్లో నీట్గా బ్యూటిఫుల్గా విలేజ్, ఆ విలేజ్ని వాళ్ళు డెకరేట్ చేసుకొని హ్యాపీగా లైఫ్ని లీడ్ చేస్తున్నారు. చాలా బాగున్నారు. ఈ ఫ్లవర్స్ తెలుసా మీకు? ఈ ఫ్లవర్స్ ఇప్పుడు ఎమోజీ కింద వాడతారు కొంతమంది, నేను డిస్ప్లేలో వేస్తాను. ఈ ఫ్లవర్సే అవి. ఇవి రేరు, ఎక్కడ కనపడవు. బట్ ఇక్కడ చెట్టే ఉంది. దీని అమ్మ జీవితం. కమలకాయలు ఇక్కడే పండిస్తున్నారు. నైస్ అబ్బా, బాగుంది చెట్టు. ఆకులు లేవు కానీ పూలు ఉన్నాయి. ఇక్కడ సీసీ కెమెరా ఉంది. మొక్కజొన్నవి ఇవి ఉన్నాయి కదా విత్తనాలు, ఇవి ఇందులో వేసి ఉడకబెట్టి దీని నుంచి మంట పెట్టి బాగా వైన్ తయారు చేస్తున్నారు. ఈ వైన్ చూడండి, ఇక్కడ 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 వైన్ కారుతుంది, ఇది నిండిపోతుంది. దీన్ని బయట వీళ్ళు అమ్ముతున్నారు, వీళ్ళు తాగుతున్నారు. నేను చెప్పాను కదా ఇందాక, వీళ్ళే వైన్ తయారు చేసుకుంటున్నారు అనేది. ఇదే మొక్కజొన్న. ఇవంతా వెనక కుండలు కనపడుతున్నాయా, అవన్నీ ఫుల్ ఉన్నాయి, స్టోరేజ్ పెట్టుకొని ఉన్నారు. అట్లా కావాల్సినప్పుడు తాగుతారు. చూడండి ఇక్కడ ఇది రుబ్బేది, అంటే మన మొక్కజొన్న విత్తనాలు ఇందులో వేసి రుబ్బుతారు. ఇది యాజ్ యూజువల్గా సారా కాచేది, అంటే అదే వైన్ కాసేది. అఫీషియల్గా చెప్పాలంటే వైన్. ఇవి గుమ్మడికాయలు తినేవి గుమ్మడికాయలు. ఇది వీళ్ళ విధానం, జీవన విధానం. ఇక్కడ కూర్చొని తింటారు. ఇంత చిన్న రూమ్లో అయినా వీళ్ళు నీట్గా డైనింగ్ టేబుల్ అరేంజ్ చేసుకున్నారు. ఇంకా దీని విషయానికి వచ్చేసరికి పూజ గది. ఆ పూజ గది అంటే దేవుడు, నక్షత్రాలు, పక్షులు, జంతువులు, వీటిని పూజలు చేస్తున్నారు. ఇటు చూడండి, కరెక్ట్గా మీరు చూస్తే చుట్టూ నక్షత్రాలు ఉన్నాయి, మధ్యలో ఒక దేవుడు ఉన్నాడు. మేబీ సూర్యుడు కావచ్చు, ఆయన ఎవరైనా కావచ్చు. గ్రహాలని వీళ్ళు మొక్కుతున్నారు, క్లియర్ కనపడుతుంది. సో ఈ గుమ్మడికాయలు, వ్యవసాయాన్ని వీళ్ళు మెయిన్ వృత్తిగా పెట్టుకొని ముందుకెళ్తున్నారు, దాన్నే పూజిస్తున్నారు. ఇది మీకు ఇంకా దీని గురించి స్పెసిఫిక్గా స్పెషల్గా చెప్పాల్సిన అవసరం లేదు. ఇది ఇప్పటిదాకా కాల్చినట్టుగా ఉన్నారు, వేడిగా ఉంది, పంది మాంసమే. మనం మళ్ళీ దీని గురించి మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. వీళ్ళు కుక్కనే తింటున్నారు, పంది ఓ లెక్క. దీని సైడు దీన్ని ఏమంటారంటే ఎండబెట్టిన మాంసం ఇది. దీన్ని ఇంకా ఫ్రై చేసుకొని తింటారు. ఓకే, మీ తిండి. ఆ పైన అంతా విత్తనాలు, అంటే వీళ్ళు ఏవైతే వ్యవసాయం చేసి పెట్టుకున్నారో అవన్నీ పైన. అది ఈ భూమిలో, ఈ నేలలో బంగారం పండిస్తున్నారు వీళ్ళు, బంగారం. ఇక్కడ పండని పంట లేదు. మిరపకాయలు, అన్నీ, ఇంకా ఫ్రూట్స్. ఈ ఫ్లవర్స్ నా లైఫ్లో నేను ఎప్పుడు చూడలేదు. ఈ ఫ్లవర్స్ ఉన్నాయి. ఫ్లవర్స్ వాట్సాప్లో తప్ప రియల్ లైఫ్లో చూడలేదు. చూడండి, ఈ ఫ్లవర్స్ ఉన్నాయి ఇక్కడ. బంగారం పండిస్తున్నారు ఈ భూమి మీద. ఈ సాపా క్యాట్ క్యాట్ విలేజ్ నాకు చాలా బాగా నచ్చింది. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, ఈ విలేజ్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అద్భుతమైన విలేజెస్, అద్భుతమైన లొకేషన్స్ నేను సాపాలో మీకు చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.